తిరుమలలో జరిగే అత్యంత ప్రముఖమైన ఉత్సవాలలో ఒకటైన చక్రతీర్థ ముక్కోటి నేడు అత్యంత ఘనంగా జరిగింది. శ్రీవారి ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకువచ్చిన సారితో అర్చకులు స్వామివార్లకు ప్రత్యేక అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించగా టీటీడీ సిబ్బంది నూతన వస్త్రాలను సమర్పించారు. శ్రీవారి ఆలయానికి ఐదు కిలోమీటర్ల దూరంలోని చక్రతీర్థంలో చక్రతీర్థ ముక్కోటి వేడుకగా జరిగింది. స్కంద పురాణం ప్రకారం పద్మనాభ మహర్షి అనే యోగి చక్రతీర్థంలో పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశాడు. అందుకు సంతోషించి శంఖుచక్ర గదాభూషితుడైన శ్రీ మహావిష్ణువు అతనికి ప్రత్యక్షమై కల్పాంతం వరకు తనకు పూజలు చేయాలని చెప్పి అంతర్ధానమయ్యారు. పద్మనాభ మహర్షి స్వామి ఆజ్ఞానుసారం చక్రతీర్థంలో తపస్సు చేశాడు. అయితే ఒకనాడు ఓ రాక్షసుడు అతనిని భక్షించడానికి రాగా మహర్షి తిరిగి స్వామివారిని ప్రార్థించాడు. అప్పుడు స్వామి తన చక్రాయుధాన్ని పంపించి ఆ రాక్షసుని సంహరించాడు. అటు తర్వాత ఆ మహర్షి శ్రీ సుదర్శన చక్రాన్ని ఆ ప్రాంతంలోనే ఉంచి భక్తుల రక్షణ కల్పించాల్సిందిగా స్వామివారిని కోరాడు. భక్తవల్లభుడైన స్వామివారు తన సుదర్శన చక్రాన్ని ఆ ప్రాంతంలోనే ఉండేలా ఆజ్ఞాపించడంతో ఈ తీర్థం చక్రతీర్థంగా ప్రసిద్ధిగాంచింది. వరాహ పురాణ నేపథ్యంలో తిరుమలలోని శేషగిరులలో వెలసి ఉన్న అరవై ఆరు కోట్ల తీర్థాలలో అత్యంత ముఖ్యమైనవిగా చెప్పబడే సప్తతీర్థాల్లో చక్రతీర్థం ప్రముఖ తీర్థంగా చెప్పబడింది. పౌరాణిక నేపథ్యంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలసి ఉన్న సప్తగిరుల మీద దక్షిణ భాగంలో మహాపవిత్ర తీర్థమైన చక్రతీర్థం ఉంది. ప్రతి ఏడాది తమిళ కార్తీక మాసం శుద్ధ ద్వాదశి నాడు ఈ చక్రతీర్థ ముక్కోటి తిరుమలలో జరుగుతుంది. నేడు ద్వాదశి కావడంతో ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారు, అర్చకులు, పరిచారకులు, ఆలయ సిబ్బంది, భక్తులు మంగళ వాయిద్యాలతో ఆలయం నుండి ప్రదక్షిణగా చక్రతీర్థానికి వచ్చారు. చక్రతీర్థంలో వెలసి ఉన్న శ్రీ చక్రత్తాళ్వారు వారికి, నరసింహ స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి అభిషేకం, పుష్పాలంకారం మరియు పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు అర్చకులు. అనంతరం టీటీడీ తరపున సమర్పించిన వస్త్రాలను స్వామి అమ్మవార్లకు అలంకరించి ప్రత్యేక హారతి నివేదించారు అర్చకులు. అభిషేక కార్యక్రమం పూర్తవడంతో తిరిగి ఊరేగింపుగా స్వామివారు శ్రీవారి ఆలయానికి చేరుకున్నారు.
நானே நாளை தொட்டு கண்ணின் பின்போகே ஓலம்.
ఓకే.
எத்தை கைகொள்வான் அனகான் கோவிந்தா எத்தைக்கும் எழில் பிரிவிக்கும் உந்தன்னோடு சுவமே அமோமுறைக்கு ஆட்செய்வோம் அத்தனம் காமங்களும்
மாதவனை கேசவனை திங்கள் திருமுகத்தை
தங்கப்பகழ்வாரே புதந்தப்பாமே இங்கு பிரிஜுரைப்பார்வேன் அல்வரை சோழ
வங்கக்கடல் கடைந்த மாதவனை.
ప్రతి ఏటా టీటీడీ ఎంతో ఘనంగా చక్రతీర్థ ముక్కోటి నిర్వహిస్తూ ఉండడంతో చక్రతీర్థానికి పెద్ద ఎత్తున భక్తులు చేరుకుని పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకున్నారు.